Hello అండి, welcome back to our channel Six of Wands. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And personal readings, reunion remedies, gem stones, crystals, రుద్రాక్షలు and vastu pyramids, ఈ ప్రోడక్ట్స్ ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. అండ్ ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు personal readings and products book చేసుకోవచ్చు. సో చూద్దాం అసలు ఈరోజు ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, అండ్ ప్రజెంట్ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, అండ్ నియర్ ఫ్యూచర్లో ఏం జరగబోతుంది, అండ్ టైం ఫ్రేమ్స్ కూడా చూద్దాం లాస్ట్లో. Okay, Knight of Pentacles, King of Wands, Ten of Wands. Okay, Tower moment నడుస్తుంది చాలామందికి ప్రజెంట్ అయితే, with devil energies. Tower followed by devil. Okay, చూద్దాం, కార్డ్స్ అన్నీ మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఎనర్జీస్ వస్తున్నాయి ఈరోజైతే నాకు. Okay, Two of Wands, Four of Cups, Nine of Cups, emotional energies, happy energies, sad energies, అంటే ఇక్కడ మిక్స్డ్ ఎనర్జీస్ అని చెప్పాలి. ఓకే, బట్ స్టిల్ ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ అసలు మీకు సైలెంట్ ట్రీట్మెంట్ ఎందుకు ఇస్తున్నారు, మీ మధ్య డిస్టెన్స్ ఎందుకు మెయింటైన్ చేస్తున్నారు, అండ్ మీరు ఎందుకు సడన్లీ మూవ్ ఆన్ అయిపోయారు అనేది ఇక్కడ చూద్దాం. ఇక్కడ అవే ఎనర్జీస్ వస్తున్నాయి. మీరు సడన్లీ మూవ్ ఆన్ అయిపోయారు ఈ రిలేషన్ నుండి, అండ్ ఈ పర్సన్ ఏదో మీకు సడన్లీ మీ పర్సన్ ఇంకొక రిలేషన్లోకి జంప్ అయినట్టుగాను, లేదా సడన్లీ ఈ పర్సన్ మీకు డిస్టెన్స్ మెయింటైన్ చేయడం వల్ల సడన్లీ మీ పర్సన్ మీకు నచ్చకపోవడం అలాంటివి ఏదో జరుగుతోంది ప్రజెంట్ అయితే. చూద్దాం.
Overall energy, Two of Pentacles, okay, Four of Wands and Six of Coins, Courage, Four of Coins. Okay, so overall energy, juggling energy and balancing energies ఉన్నాయి. ఈ పర్సన్ మీ దగ్గరికి మళ్ళీ రిటర్న్ అవుతున్నారు. ఈవెన్ దో సైలెంట్ ట్రీట్మెంట్ ఇచ్చినా, వర్డ్ టు వర్డ్ కమ్యూనికేషన్ లేకపోయినా, ఏదో ఒక డ్రై కమ్యూనికేషన్ ఉన్నా కూడా ఈ పర్సన్ మళ్ళీ మీ దగ్గరికి రాబోతున్నారు. కమ్యూనికేషన్ పంపిస్తారు, మెసేజెస్ ఆర్ కాల్స్ వస్తాయి ఈ పర్సన్ దగ్గర నుండి విత్ ఎమోషనల్ బర్డెన్స్. ఈ పర్సన్కి ఎమోషనల్ బర్డెన్స్ ఎక్కువైనప్పుడు మీరు గుర్తొస్తారు. అంటే ఏంటంటే ఇక్కడ మీ మీద కూడా మిమ్మల్ని కూడా మిస్ అవుతున్నారు, చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు. మీరు ఎప్పుడైతే మూవ్ ఆన్ అయిపోయారో ఈ పర్సన్ చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు. బట్ ఏది కూడా మీకు ఎక్స్ప్రెస్ చేసి చెప్పడం లేదు, ఎందుకంటే ఈ రిలేషన్కి ఈ పర్సన్ ఇంకా రెడీగా లేరు. ఎస్, న్యూ రిలేషన్ కోసం ఇంకా రెడీగా లేరు. బట్ ఆ కరేజ్ అనేది తెచ్చుకొని ఈ పర్సన్ మళ్ళీ ఒక న్యూ రిలేషన్ అనేది మీతో స్టార్ట్ చేస్తారు. ఈ పర్సన్ మేబీ మీ వర్క్ ప్లేస్ నుండి మిమ్మల్ని మీట్ అవ్వచ్చు, లేదా మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరి ద్వారానో మీట్ అవ్వచ్చు ఈ పర్సన్. అండ్ ఈ పర్సన్ ఒక మేష, సింహ, ధనుష్ రాశులకు చెందిన పర్సన్. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఈ పర్సన్ మీకు ఎడిక్ట్ అయి ఉన్నారు ఇక్కడ. అండ్ మీరు చూపించే ఎఫెక్షన్, మీరు చూపించే అన్కండిషనల్ లవ్, వీటన్నిటికీ కూడా ఈ పర్సన్ ఎడిక్ట్ అయి ఉన్నారు. అందుకే సడన్లీ ఎప్పుడో మీకు మెసేజ్ పంపిస్తారు. మీరు ఎప్పుడో బిజీగా ఉన్నప్పుడు కానీ, మీరు నిద్రపోతున్న టైంలో కానీ సడన్లీ మెసేజెస్ అనేవి వస్తాయి. ఒక లాంగ్ కాన్వర్సేషన్ చేయాలని చూస్తున్నారు ఈ పర్సన్ మీతో. So Four of Cups energy, మీరు మీ పర్సన్కి ఒక గాడ్స్ గిఫ్ట్ అనమాట. అండ్ ఒక విష్ ఫుల్ఫిల్మెంట్ మీరు. బట్ ఈవెన్ దో ఇన్ని మీ మీద ఇన్ని మంచి ఒపీనియన్స్ ఉన్నా, ఇన్ని ఫీలింగ్స్ ఉన్నా, ఎన్ని ఎమోషన్స్ ఉన్నా కూడా ఈ పర్సన్ మీకు ఓపెన్ అప్ అవ్వడం లేదు. ఎందుకంటే ఈ person still connected to third party energies. మీతో కమ్యూనికేషన్ లేదు, బట్ స్పైయింగ్ అనేది జరుగుతుంది. ఓకే, ఈ పర్సన్ చాలా సైలెంట్ ఉన్నారు. మీరేమన్నా తిట్టినా, మీరేమన్నా అడిగినా, మీరేమన్నా చెప్పినా ఏ రెస్పాన్స్ లేదు అక్కడ నుంచి. కానీ కొన్ని కొన్ని చిన్న చిన్న మెసేజెస్ మాత్రం వస్తున్నాయి మీ పర్సన్ దగ్గర నుండి. అయితే ఈ మూమెంట్ అనేది కనిపిస్తుంది, బట్ ఈ రిలేషన్షిప్లో నియర్ ఫ్యూచర్లో మూమెంట్ అనేది కనిపిస్తుంది. అండ్ మిమ్మల్ని ఎంతైతే వెయిట్ చేయించారో ఈ పర్సన్ అంత ఎఫెక్షన్ చూపించబోతున్నారు మీ పైన. అండ్ ఒక న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేయబోతున్నారు మీ person. And brand new cycle అయితే స్టార్ట్ అవుతుంది మీ లైఫ్లో. బట్ ఇది ఒక హానెస్ట్ ఎనర్జీతో మీ పర్సన్ మీ దగ్గరికి వస్తారు. అంటే మీ పర్సన్ చాలా ఫీల్ అవుతున్నారు. ఏంటంటే మీకు అట్లీస్ట్ రెస్పెక్ట్ అనేది తన మనసులో ఉంది, కానీ ఆ రెస్పెక్ట్ అనేది కూడా మీకు ఎప్పుడు చూపించలేదు. అండ్ హానెస్టీ అనేది తన మనసులో ఉంటుంది, బట్ హానెస్టీ కూడా మీ రిలేషన్లో చూపించలేదు. బట్ ఇవన్నీ కూడా ఇప్పుడు మీకు చూపించడానికి అండ్ ఎమోషనల్గా బ్యాలెన్స్డ్గా ఉన్నారు ఈ పర్సన్ చాలా. సో ఆ ఎమోషనల్ స్టెబిలిటీ అండ్ ఒక హానెస్ట్ రిలేషన్ మీతో కోరుకుంటున్నారు ఈ పర్సన్. సో ఇవన్నీ మీకు ఇవ్వడానికే ఈ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని అప్రోచ్ అవుతారు. సడన్లీ కమ్యూనికేషన్ అనేది వస్తుంది అండ్ సడన్లీ ఈ పర్సన్ దగ్గర నుండి ఒక డిఫరెంట్ మెసేజెస్ వస్తూ ఉంటాయి. మీరే అనుకుంటారు ఏంటిది, ఎందుకు ఇలా పంపిస్తున్నారు, ఇది ఒక న్యూ డ్రామా, మళ్ళీ కొన్ని రోజులు మీతో ఉన్నట్టుగా నటించి మళ్ళీ వెళ్ళిపోతారు, ఇదంతా ఒక ఈ డ్రామా అంతా నాకు వద్దు అన్నట్టుగా మీరు మూవ్ ఆన్ అయిపోయారు ఆల్రెడీ. బట్ మిమ్మల్ని ఒక క్వీన్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీలో చూస్తున్నారు ఈ పర్సన్. మీతో కమ్యూనికేట్ చేయడానికి ఈ పర్సన్ చాలా ట్రై చేస్తున్నారు, కానీ కొంచెం ఫియర్ ఆఫ్ రిజెక్షన్ కూడా ఉంది ఇక్కడ. With 10 of Swords energy ఇక్కడ కంప్లీట్లీ ఈ పర్సన్ షాటర్డ్ అయిపోయి ఉన్నారు. అంటే మీరు మూవ్ ఆన్ అయిపోయిన విషయాన్ని ఈ పర్సన్ భరించలేకుండా ఉన్నారు. ఈ పర్సన్ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో డిస్కస్ చేస్తున్నారు. ఆ ఫ్రెండ్ ఆఫ్ ఫ్రెండ్ ఎవరో ఈ మీకు సపోర్టింగ్గా మాట్లాడుతున్నారు. ఎందుకంటే మళ్ళీ కమ్యూనికేషన్ లైన్స్ ఓపెన్ చేయమని అండ్ మళ్ళీ మీతో కాంటాక్ట్ అవ్వమని చాలా చెప్తున్నారు ఈ పర్సన్కి. ఎందుకంటే మీ పర్సన్ మీరు లేకుండా ఉండలేరు, అదైతే నిజం. బట్ కొంచెం ఈగో అండ్ ప్రైడ్ ఇష్యూస్ వల్ల ఈ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ చేయలేకపోతున్నారు. So with 3 of Pentacles energy ఈ పర్సన్ కమ్యూనికేషన్ బ్రిడ్జ్ అనేది మీ మధ్య బిల్డ్ చేస్తారు త్వరలో. ఇది ఒక twin flame energy, so reconciliation అనేది తప్పకుండా జరగబోతుంది. బట్ it takes time అనమాట. ఇక్కడ ఎనర్జీస్ ప్రకారం maybe me person next full moon or new moon, this month new moon రోజు మీకు మళ్ళీ మెసేజ్ చేయొచ్చు అండ్ ఒక న్యూ ఆఫర్ అయితే ఇవ్వచ్చు. ఓకే, సో ఈ పర్సన్ మీతో లాంగ్ టర్మ్ రిలేషనే చూస్తున్నారు, కానీ తనకి థర్డ్ పార్టీ ఇష్యూస్తో కనెక్ట్ అయి ఉండటం వల్ల అండ్ ఆ విషయాలన్నీ మీకు తెలియడం వల్ల మీరు మూవ్ ఆన్ అయిపోయారు. బట్ స్టిల్ ఈ పర్సన్ మీ రిలేషన్ని కావాలి అనుకుంటున్నారు.
అంటే ఈ పర్సన్ ఒక ఎంపరర్ ఎనర్జీలో మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. సో ఈ ఎంపరర్ ఎనర్జీని మీట్ అవ్వాలంటే ఒక ఎంప్రెస్సే ఉండాలి. Or empress and emperor energies అయితేనే ఈక్వల్ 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 ఉంటాయి. ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది కూడా ఉంటుంది మీ ఇద్దరి మధ్య. ఒక అండర్స్టాండింగ్ అనేది ఉంటుంది. మీరు ఒక డాషింగ్ అండ్ డేరింగ్ పర్సన్, ఒక డిప్లొమాటిక్ పర్సన్, ఒక highly knowledgeable person, good looking person. Me way of talking, me life style, me class, ఇవన్నీ కూడా మీ పర్సన్కి చాలా ఇష్టం. సో ఈ పర్సన్ మిమ్మల్ని ఒక ఎంప్రెస్లా ఆర్ ఎంపరర్లా చూస్తున్నారు. సో this past person ఎవరైతే ఉన్నారో, అంటే ఈ పర్సన్ త్వరలోనే రిటర్న్ అవుతారు మీ దగ్గరికి, త్వరలోనే మీతో కమ్యూనికేట్ చేస్తారు. అండ్ అసలు తను థర్డ్ పార్టీతో ఎందుకు కనెక్ట్ అయి ఉన్నారో, ఎందుకు కనెక్ట్ అవ్వాల్సి వచ్చిందో ఇవన్నీ కూడా మీరు చెప్తారు. బట్ మీరు కాంప్రమైజ్ అయ్యే స్టేజ్లో అయితే లేరు ఇక్కడ. ఓకే, మీరు అలాంటి రిలేషన్షిప్లో ఉండడం కంటే సింగిల్గా ఉండడం బెటర్ అన్నట్టు మీరున్నారు. But with courage and passionate energy ఈ పర్సన్ మిమ్మల్ని కలవకుండా ఉండలేరు. సో విత్ సన్ కార్డ్ ఒక బ్రైట్ ఫ్యూచర్ అయితే ఉంది మీ రిలేషన్షిప్కి, అండ్ ఒక న్యూ బిగినింగ్ అనేది ఉంది. Next new moon or next full మూన్కి me person దగ్గర నుండి మళ్ళీ కమ్యూనికేషన్ అనేది వస్తుంది. బట్ ఈ నెక్స్ట్ టైం ఎప్పుడైతే కమ్యూనికేషన్ స్టార్ట్ అవుతుందో మీ మధ్య, ఆ కమ్యూనికేషన్కి ఇంకా గ్యాప్ అనేది ఉండదు. విత్ నైట్ ఆఫ్ పెంటికల్స్ ఈ పర్సన్ చాలా ప్రాక్టికల్ పర్సన్ అండ్ చాలా ఎడిక్ట్ అయి ఉన్నారు మీకు. అండ్ కొన్ని ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ కూడా ఉన్నాయి ఈ పర్సన్కి. అవన్నీ మీరు మళ్ళీ మీరు హెల్ప్ చేస్తారేమో, మళ్ళీ మీరు తన లైఫ్ని ఒక ట్రాక్ పైకి తీసుకొస్తారేమో అన్న ఆశతో కూడా మీ దగ్గరికి రావచ్చు. కానీ మీరు ఏ హెల్ప్ చేయరు. అండ్ ఈ పర్సన్ కొంచెం యాంగ్రీ ఫీల్ అయినా కూడా తను చేసిన మిస్టేక్స్ ముందు మీరు చేసిన ఈ హెల్పింగ్ నేచర్ ఏదైతే ఉందో మీది, అది తలుచుకుని తన మిస్టేక్స్ అన్నీ కూడా మళ్ళీ రైట్ అయిపోతే బాగుండు, తన రాంగ్స్ అన్నీ రైట్ అయిపోతే బాగుండు అని అనుకుంటున్నారు. ఇది ఒక divine connection, divine masculine, divine feminine energies, and ఇది ఒక సోల్మేట్ కనెక్షన్. సో ఇది past life connection and soul tie, soul contract ఇవన్నీ కూడా మీ పర్సన్ తెలుసుకుంటున్నారు మీకోసం. ఎందుకంటే తను ఎంత హ్యాపీగా ఉందాం మీరు లేకుండా అని ట్రై చేసినా కూడా తను ఉండలేకపోతున్నారు. అండ్ తన ఫ్యూచర్ ప్లాన్స్ అన్నీ కూడా ఏదో అవి ఇంకా జరగవు, నేను వేసుకున్న ప్లాన్స్ ఏమి కూడా జరగవు అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు ఇక్కడ మీ పర్సన్. సో ఛానల్ మెసేజెస్ కూడా మనకు అవే చెప్తున్నాయి. ఇక్కడ మీ పర్సన్ కంప్లీట్లీ బ్రోకెన్ హార్టెడ్ ఉన్నారు. ఈవెన్ దో ఈ person connected to third party energies, ఈ పర్సన్ హ్యాపీగా అయితే లేరు. ఓకే, ఈ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వాలని, ఇది ఒక సోల్ కాంట్రాక్ట్ అని, అండ్ మీతో ఉన్న అన్ఫినిష్డ్ బిజినెస్ ఏదైతే ఉందో అది ఫినిష్ చేయడానికి మీకు మళ్ళీ అప్రోచ్ అవుతారు ఈ పర్సన్. బట్ ఈ సెకండ్ టైం ఎప్పుడైతే అప్రోచ్ అవుతారో ఇక్కడ కొంతమంది మీ పర్సన్ని రిజెక్ట్ చేస్తారు, బట్ కొంతమంది యాక్సెప్ట్ చేస్తారు. రిజెక్ట్ చేసిన వాళ్ళు వాళ్ళ లైఫ్లో వేరే, వాళ్ళ గోల్స్ వేరే ఉంటాయి. అండ్ బట్ యాక్సెప్ట్ చేసిన వాళ్ళ విషయంలో ఈ పర్సన్ చాలా హానెస్ట్గా మీతో బిహేవ్ చేస్తారు. అండ్ ఇది ఒక హానెస్ట్ రిలేషన్గా లైఫ్ లాంగ్ మెయింటైన్ చేస్తారు. అండ్ అన్నింటికంటే ముందు ఏంటంటే ఈ పర్సన్కి కావాల్సింది మీ సపోర్ట్ అనేది కావాలి. ఇక్కడ మెయిన్ థింగ్, ఈ పర్సన్ ఎంత మూవ్ ఆన్ అయిపోదాం, మీరు లేకుండా హ్యాపీగా ఉందామని ట్రై చేసినా కూడా ఈ పర్సన్ ఉండలేని పరిస్థితి. సో అందుకే ఈ పర్సన్ అసలు మళ్ళీ ఈ పర్సన్ థర్డ్ పార్టీతో ఎందుకు కనెక్ట్ అయ్యారు, ఎందుకు కనెక్ట్ అవ్వాల్సి వచ్చింది, అవన్నీ కూడా మీతో చెప్తారు. బట్ మీరు ఎలా ఉన్నారంటే గెట్ అవుట్ అనేటట్టు ఉన్నారు మీరు. బట్ అయినా కొంతమంది కాంప్రమైజ్ అయిపోతారు, ఎందుకంటే ఇర్రిప్లేసబుల్ అని ఫీల్ అవుతున్నారు ఇక్కడ మీ పర్సన్. అంటే మీలాంటి పర్సన్ తనకి ఇంకా ఎక్కడ దొరకరు. సో థర్డ్ పార్టీతో మీరు మిమ్మల్ని కంపేర్ చేసి చూసుకోవడం, అండ్ అక్కడ కూడా 0 మార్క్స్ పడడం అలాంటివి జరుగుతున్నాయి. సో ఇక్కడ ఈ పర్సన్ కంప్లీట్లీ రియలైజ్ అయిపోతున్నారు. ఇక్కడ ఏంటంటే మీరు తన లైఫ్లో లేకపోతే తన లైఫ్లో హ్యాపీనెస్ అనేది లేదు, ఒక డెవలప్మెంట్ అనేది లేదు, ఒక సపోర్ట్ అనేది లేదు, ఒక అన్కండిషనల్ లవ్ అనేది లేదు. సో కంప్లీట్లీ అదొక ఏంటంటే థర్డ్ పార్టీతో రిలేషన్ తనకి అదేదో ఒక రెస్పాన్సిబిలిటీ అన్నట్టు ఉంటుంది, కానీ అదొక సోల్ కాంట్రాక్ట్ అన్నట్టు అనిపించట్లేదు. సో ఇప్పుడు ఈ పర్సన్కి మీ వాల్యూ ఏంటో కంప్లీట్గా తెలుస్తుంది. రీసెంట్ పాస్ట్లో కూడా సేమ్ ఇష్యూ జరిగింది. బట్ అప్పుడు ఏం చేశారంటే ఈ పర్సన్ మిమ్మల్ని గోస్ట్ చేసేసారు, అంటే కంప్లీట్లీ మిమ్మల్ని బ్లాక్ చేశారు. బట్ ఇక్కడ బ్లాకింగ్ అనేది ఉండదు, బట్ రీయూనియన్ అనేది త్వరలోనే అయిపోతుంది మీకు. Next full moon or this new moon reunion అనేది అవుతుంది. అండ్ ఈ పర్సన్కి ట్రావెల్ ప్లాన్స్ ఉన్నాయి మీతో. అండ్ మీ లైఫ్ అంతా ఎలా ఉంటుంది మీ ఇద్దరి మధ్య అంటే మీరిద్దరూ కలిసి బిజినెస్ చేయడము, జాబ్ చేయటము, అండ్ మీ రీసోర్సెస్ని షేర్ చేసుకోవడం, అండ్ ఒక ఆ సెక్షువల్ లైఫ్ ఏదైతే ఉంటుందో ఆ ఫిజికల్ ఇంటిమసీ కూడా చాలా డీప్గా ఉంటుంది మీ ఇద్దరి మధ్య. అండ్ ఈ పర్సన్కి ఇంకా మీరు తప్ప ఇంకెవరో గుర్తురారు. Even though this person is connected to third party, ఈ పర్సన్కి మీ మీద ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది. మీరంటేనే తన లైఫ్ కంప్లీట్ అయినట్టుగా అనిపిస్తుంది మీతో ఉన్నప్పుడే. సో ఆ కమిట్మెంట్ అనేది ఇవ్వడానికి రెడీగా ఉన్నారు ఈ పర్సన్. ఎప్పుడో సడన్గా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోమని అడుగుతారు, ఎప్పుడో సడన్గా మీకు రింగ్ కూడా పెడతారు ఈ పర్సన్. ఓకే, బట్ ఇప్పుడు ఎలా ఉందంటే తన mind already it's too late ఏమో, మీరు ఆల్రెడీ మీరు మూవ్ ఆన్ అయిపోయారేమో, మీ లైఫ్లో వేరే పర్సన్ వచ్చేసారేమో. అండ్ మీరు మీ పర్సన్ ఎంత కేరింగ్గా ఎంత నర్చరింగ్గా ప్యాంపర్ చేసేవారో సేమ్ అలానే మీరు ఇంకొక పర్సన్ని చేస్తున్నారేమో అన్న ఫియర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీ పర్సన్కి నిద్ర పట్టకుండా చేసేస్తున్నాయి అన్నమాట. అంటే నైట్ అంతా ఈ పర్సన్ పడుకోకుండా మీ పిక్చర్స్ చూసుకోవడం, ఏడవటం అండ్ లైఫ్లో ఏదో కోల్పోయినట్టుగా బాధపడటం అలాంటివి జరుగుతున్నాయి. బట్ ఈ పర్సన్ తీసుకున్న రాంగ్ చాయిస్, తను సెలెక్ట్ చేసుకున్న రాంగ్ చాయిస్ అనమాట అది. కంప్లీట్లీ మీకు డెడికేట్ అయి ఉన్నా కూడా ఈ పర్సన్ సెటిల్ అయిపోతుండే ఈ పాటికి. బట్ ఈ పర్సన్ కూడా అదే రియలైజ్ అవుతున్నారు అండ్ మీతో కనెక్ట్ అవ్వడానికి చాలా ట్రై చేస్తారు నియర్ ఫ్యూచర్లో. ఓకే, చేజ్ చేస్తారు ఈ పర్సన్ మిమ్మల్ని. అండ్ మీరు ఎప్పుడో చాలా బిజీగా ఉన్నప్పుడు ఈ పర్సన్ మీకు మెసేజ్ పంపిస్తారు, ఒక డీప్ కాన్వర్సేషన్ అయితే జరుగుతుంది మీ ఇద్దరి మధ్య కూడా. ఓకే, సో ఇక్కడ యూనివర్స్ ఏం చెప్తుంది అని అంటే, ఎవరైతే చాలా కాలం నుంచి వెయిట్ చేస్తున్నారో మీ పర్సన్ కోసం, ఇంకా వాళ్ళ కోసం వెయిట్ చేయకండి, మీ వాల్యుబుల్ లైఫ్ వేస్ట్ చేసుకోకండి, జస్ట్ మూవ్ ఆన్ అని చెప్తోంది ఇక్కడ. అదేంటంటే it's waste of time అని చెప్తుంది, అంత లాంగ్ పీరియడ్ వెయిట్ చేయడం. బట్ ఎవరైతే ఫ్యూ డేస్ నుండి సెపరేషన్లో ఉన్నారో, నో కాంటాక్ట్లో ఉన్నారో వాళ్ళకి ఈ కమ్యూనికేషన్ are reunion అనేది త్వరలోనే అవుతుంది. Just behind the corner and just around the corner and be patient అని చెప్తుంది. అంటే కొంచెం పేషెన్స్తో ఉంటే మీరు ఈ పర్సన్ మళ్ళీ మీ కాంటాక్ట్ అయిపోతారు అండ్ మళ్ళీ మీరు రికన్సైల్ అయిపోతారు. ఓకే, దాంట్లో అయితే డౌట్ లేదు. అండ్ మీకు కావాల్సిన దాంట్లో ఓన్లీ పేషెన్స్తో వెయిట్ చేయండి, ఓపికగా వెయిట్ చేయండి. ఏంజల్స్ అండ్ యూనివర్స్ మిమ్మల్ని తప్పకుండా కలుపుతారు. ఓకే, So కొంతమందికి అయితే జూన్లో అని చెప్తుంది యూనివర్స్ ఇక్కడ మనకి, అండ్ కొంతమందికి సెప్టెంబర్, అండ్ కొంతమందికి వెయిట్ చేయడం వేస్ట్ అని చెప్తుంది. నేను జస్ట్ ఇప్పుడే చెప్పాను, లాంగ్ టర్మ్ వెయిటింగ్ అనేది వేస్ట్ ఆఫ్ టైం అని చెప్తుంది ఇక్కడ యూనివర్స్ కూడా మీకు సేమ్ థింగ్. ఓకే, కొంతమందికి వింటర్లో రీయూనియన్, అండ్ కొంతమందికి just around the corner, and కొంతమందికి less than a month. Okay, maybe June. Maybe June అంటే అది ఫుల్ మూన్ అని చెప్పాను ఇందాక రీడింగ్లో. సో అలా ఫుల్ మూన్ డే రోజు కొంతమందికి రీయూనియన్ అనేది ఆర్ కమ్యూనికేషన్ అనేది స్టార్ట్ అవ్వచ్చు. అండ్ కొంతమందికి మార్నింగ్ టైంలో ఎప్పుడైతే మీరు బిజీగా ఉంటారో ఆ టైంలో ఈ పర్సన్ కాన్వర్సేషన్ స్టార్ట్ చేయొచ్చు. ఓకే, బట్ సమ్ పీపుల్ ఆ కమ్యూనికేషన్కి రెస్పాండ్ అవ్వరు. ఇప్పుడు నన్ను అంత ఏడిపించిన పర్సన్తో నేను లైఫ్ లాంగ్ ఉండలేను అని ఆల్రెడీ చాలామంది మూవ్ ఆన్ అయిపోయారు. బట్ కొంతమంది ఇంకా మీ పర్సన్ కోసం హానెస్ట్గా వెయిట్ చేస్తున్నారు. ఓకే, సో రీడింగ్ కనుక మీకు రెజొనేట్ అయితే I'm so happy. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ పర్సనల్ రీడింగ్స్ బుక్ చేసుకోవాలనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ బుక్ చేసుకోవచ్చు. సో ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Sharing much love and light.